Modampalli Narayana, councillor Narayana Narayana వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. ఏం నారాయణ ఆశయాలకు ఆకర్షితులై ఈరోజు సాకం నాగేష్ రెడ్డి, ప్రేమ్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా స్వాగతము, సుస్వాగతం. మీరు ఏ ఆశయంతో, ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసి మాకు చక్కటి పరిపాలన కావాలని కోరుకుంటున్నారో అటువంటి పరిపాలన అందించడానికి వరదరాజులరెడ్డి గారు, భూపేష్ రెడ్డి గారు మీకు ఈరోజు ఈరోజు హామీ మేరకు
ఈరోజు గౌరవనీయులు పెద్దలు వరదరాజులరెడ్డి గారు, అలాగే రెడ్డి గారు, అలాగే వేదిక మీద ఆశీనులైనటువంటి వారు అందరికీ ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రహణం పట్టినది, లేకుంటే ఇది ఎప్పుడూ అయిపోయింది. ఆ గ్రహణం త్వరలోనే వీడుతాది. వీడుతానే నేను పెద్ద ఆయన సమక్షంలోనే చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ రోడ్డు త్వరలో ప్రారంభిస్తాం. కావున మీరందరూ కలిసి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల అభ్యర్థులైనటువంటి వరదరాజులరెడ్డి గారికి, అలాగే పార్లమెంటు సభ్యులు భూపేశ్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై వేసి పక్కన వేయించి మంచి మెజార్టీ ఈ ఏరియాలో, ఈ వార్డులో, ఈ బూత్లో మంచి మెజార్టీ రావాలా వస్తుందని కూడా నాకు చాలా తెలుసు. ఎందుకంటే నాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి వారు పంచాయతీ ఎలక్షన్లలో ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించారు. అలాగే రేపు నెల పదమూడవ తారీఖు రాబో ఎలక్షన్లలో ఖచ్చితంగా వీళ్ళిద్దరిని సైకిల్ గుర్తుపై వేసి వేయించి మంచి మెజార్టీతో గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. అవునా, ఇక్కడికి వచ్చినటువంటి వారి అందరికీ మరోమారు హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పార్లమెంటు అభ్యర్థి శ్రీ
ఈరోజు ఈ కార్యక్రమానికి నాగేశ్వర రెడ్డి, ప్రేమ్ కుమార్ రెడ్డి నన్ను ఆహ్వానించి మీ అందరికీ పరిచయం చేసినందుకు ముందుగా వాళ్ళిద్దరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఒకవేళ ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉంటే అరవై ఏళ్ళ లోపు ప్రతి ఒక్కరికి అన్కండిషనల్గా పదహైదు వందల రూపాయలు నెల నెల డబ్బులు కూడా మనకు ఆడబిడ్డ నిధి కింద వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అటు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల డబ్బులు వాళ్ళు తల్లికి వందనం కింద డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. రైతులకు కూడా పాస్బుక్ ఉంటే గిన సంవత్సరానికి ఇరవై వేల రూపాయల డబ్బులు ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలని రైతులను ఆయన నిర్ణయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. యువగళం యువగళం పాదయాత్ర చేసినప్పుడు దాదాపు ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలు దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసి అని ఒకవేళ ఇంట్లో ఎంతమంది పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు ఉంటే అరవై ఏళ్ల లోపు ప్రతి ఒక్కరికి అన్కండిషనల్ గా పదహైదు వందల రూపాయలు నెల నెల డబ్బులు కూడా మనకు ఆడబిడ్డ నిధి కింద వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అటు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల డబ్బులు వాళ్ళు తల్లికి వందనం కింద డబ్బులు కూడా ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. రైతులకు కూడా పాస్బుక్ ఉంటే గిన సంవత్సరానికి ఇరవై వేల రూపాయల డబ్బులు ఇచ్చి వాళ్ళను ఆదుకోవాలని రైతులను ఆయన నిర్ణయించుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. యువగళం యువగళం పాదయాత్ర చేసినప్పుడు దాదాపు ప్రైవేటు ప్రభుత్వ ఉద్యోగాలు దాదాపు ఇరవై లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేసి అన్ఎంప్లాయ్మెంట్ అంటే నిరుద్యోగి.
అలంకరించిన పెద్దలకు నమస్కారములు. ఇక్కడికి వచ్చిన ఆత్మీయ మిత్రులకు, అభిమానులకు కృతజ్ఞతలు. ముఖ్యంగా ఇక్కడ చూస్తే ఇటుకల బట్టీలు ఎక్కువ ఉన్నాయి. గతంలో ఇసుక కోసం ఎంత ఇబ్బంది పడినారో మీ అందరికీ తెలుసు. కార్మికులకు ఇసుక అనేది కొందరికే అవకాశం ఉండేది. అదే రాచమల్లు వర్గానికి తప్ప వేరే వాళ్ళకి ఎవరికి ఇసుక వచ్చేది కాదు. ఇసుక కావాలన్నా ఆరు వేలు ఏడు వేలు బట్టీలు కానీ జరుపుకోకుండా చాలా ఇబ్బంది పడినారు. కార్మికులు కానీ ఖాళీగా ఉన్నారు. ఈ ఏరియాలో రోడ్లు, సిమెంట్ రోడ్లు అందుకు రావాలంటే నెక్స్ట్ మన పెద్ద ఆయన నంద్యాల వరదరాజు రెడ్డి గారికి మరియు బుల్లెట్ భూపేష్ గారికి, ఎంపీ గారి ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్న బుల్లెట్ భూపేష్ రెడ్డి గారికి ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించవలసినదిగా కోరుచున్నాను. ముఖ్యంగా బస్సు కర్నూలు, కడప, ఆళ్లగడ్డ, నంద్యాల ఎక్కడికి పోయినా మహిళలకు ఫ్రీ బస్సు, టికెట్ లేదు బస్సులో. పెన్షన్ నాలుగు వేలు ఇస్తారు నెక్స్ట్.
అసెంబ్లీ అభ్యర్థి పెద్దలు వరదరాజులరెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచు.
సుధాకర్ రెడ్డి గారు, మరి మన పార్లమెంట్ అభ్యర్థి భూపేష్ రెడ్డి గారు, శివచంద్రారెడ్డి గారు, మురళీధర్ రెడ్డి గారు, మాజీ కౌన్సిలర్ నారాయణ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి వచ్చిన సోదరులు సోదరులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సెల్ ఫోన్లకు వచ్చింటే బటన్ నొక్కమన్నారు. ఎవరైతే ప్రవీణ్ కుమార్ రెడ్డి అయితే బాగుంటుందా, వరదరాజుల రెడ్డి అయితే బాగుంటుందని, సురేష్ రెడ్డి బాగుంటుందా, సురేష్ బాగుంటాడా, వరదరాజుల రెడ్డి బాగుంటారని అడిగితే అన్ని ఐవీఆర్ సర్వేలలో కూడా అందరూ నాకే బటన్ నొక్కినారు. ఇంతమంది బటన్ నొక్కిన కారణంగానే నన్ను పిలిచి మాట్లాడకుండానే టికెట్ ప్రకటించేసినాడు చంద్రబాబు నాయుడు గారు.
ప్రొద్దుటూరులో హై స్కూల్ విద్యార్థులకు రెగ్యులర్ ట్యూషన్స్ అయినా, పాలిటెక్నిక్, ఏపీఆర్జేసీ, నవోదయ లాంటి వాటికి కోచింగ్ అయినా, సమ్మర్ క్రాష్ కోర్సులైనా, ఈఏపీ సెట్, నీట్, ఈ సెట్లకు short term and long term కోర్సులకు the best ఫ్యాకల్టీచే the best కోచింగ్ని అందిస్తున్న the best coaching centre Krishnagopi coaching centre. Main branch petrol bunk దగ్గర, Gandhi road, Proddatur. Director M Sunil Kumar, maths lecturer. Bakes వారి మల్టీ బ్రాండెడ్ I smart బజార్లో hot and cold twenty four hours special branded bottles మీకు నలభై నుండి అరవై శాతం వరకు తగ్గింపు ధరలలో. I smart Bazar, కోనేటి కాలువ వీధి, రామాలయం ఎదురుగా, ప్రొద్దుటూరు.